ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులోని దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాలలో నిర్వహించిన నియోజకవర్గ స్థాయి మెగా జాబ్ మేళలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. జాబ్ పొందిన వారికి ఎమ్మెల్యే చేతుల మీదుగా జాబ్ ధృవీకరణ పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి naralokesh స్ఫూర్తితో తొమ్మిది సార్లు జాబ్ మేళాలు నిర్వహించి ఏడు వందల ముప్పై నాలుగు మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగిందన్నారు. గూడూరు నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల ఎకరాల్లో విమాన పరికరాల తయారీ పరిశ్రమ, సాగరమాల రోడ్డుతో మరెన్నో పరిశ్రమలు గూడూరు నియోజకవర్గంకు వస్తున్నాయన్నారు. దీంతో నిరుద్యోగ సమస్య తీరుతుందన్నారు.
అందరికీ సంబంధించి ఆ, కొన్ని ప్రజాప్రతినిధులు రఫీ సార్ గారు సార్, అలాగే.
ఆ లైన్లో మాకు ముప్పై ఐదు మంది దాకా వస్తున్నారు ఆ పక్క నుంచి.
బాయ్స్ అయితే చాలా మంది వస్తున్నారు.
తెలుసా శ్రీ సిటీ ఎక్కడ? మీకు గూడూరు మీ దగ్గరలోనే ఉంది.
పదహారు వేల తొమ్మిది వందల యాభై పోస్టులు ఫిలప్ చేసినటువంటి ఏకైక మగాడు మా లోకేష్ బాబు గారు అని చెప్పి కూడా మేము గర్వంగా చెప్తున్నాం. ఎందువల్లంటే చెప్పిన మాట ప్రకారం చదువుకున్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగం కల్పించడం అంటే అది ఆషామాషి కాదు. మనం దాదాపు తొమ్మిది సార్లు ఇక్కడ జాబ్ మేళాలు పెట్టాం. మొత్తం ఈ తొమ్మిది సార్లు మనం జాబ్ మేళాలు పెడితే దాదాపు పదమూడు వందల డెబ్బై ఆరు మంది అటెండ్ అయ్యారు ఇంటర్వ్యూలకి. దాంట్లో ఏడు వందల నాలుగు మందిని సెలెక్ట్ చేశారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు జాబ్ చేస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇది ఎందుకంటే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే చాలా కంపెనీలు, దాదాపు పదిహేను కంపెనీలు ఇప్పుడు ఈరోజు ఇక్కడ ఇంటర్వ్యూ చేయడానికి వచ్చున్నారు. వాళ్ళందరూ కూడా ఎవరికైతే టాలెంట్ ఉందో వాళ్ళని సెలెక్ట్ చేసుకోమని చెప్పి కూడా మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.